రేవంత్ రెడ్డి గారి పాలన బాగానే ఉన్నది. మంచిగా సన్న బియ్యం ఇస్తుండు. మా పిల్లలు మేము మంచిగా కడుపు నిండా బాగానే తింటున్నాం. అది వరకు ఏమున్నదండి, దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యం తింటే పిల్లల కడుపు నొప్పి, మాకు కడుపు నొప్పి వచ్చేది. ఇప్పుడు మంచిగా సన్న బియ్యం ఇస్తున్నాడు. మేము ముగ్గురు ఉన్నాం, 18 కిలోల సన్న బియ్యం ఇస్తున్నాడు. నేను నిన్ననే తెచ్చిన సన్న బియ్యం వండుకొని కూడా తిన్నాం, చాలా బాగున్నది. మా వాళ్ళు కూడా ఇప్పుడు ఉచిత బస్సు కిరాయి పెట్టిండు రేవంత్ రెడ్డి గారు, అది బాగానే ఉన్నది. మేము లేకున్నా కానీ ఆధార్ కార్డు పట్టుకుంటారు, మంచిగా పిల్లల దగ్గర పోతారు, వాళ్ళ తల్లిగారింటికి గుడికి బడికి మంచిగా పోతూనే ఉన్నారు. బాగానే ఉన్నది. గ్యాస్ ఫ్రీగానే ఇస్తున్నాడు, 500 రూపాయల గ్యాస్ ఇస్తున్నాడు. 10 గుంటల భూమి ఉన్నది, ఆ భూమిలో కూడా నేను లోన్ తెచ్చుకుంటే నాకు 18,000 రూపాయల రుణమాఫీ అయింది. కరెంటు ఫ్రీ కూడా వస్తుంది. అది వరకు నెల రాగానే 300-400 వరకు కరెంటు బిల్లు కట్టాలి, చేయాలి, ఎట్లా ఎట్లా అనేది. ఆ కరెంటు బిల్లు కూడా ఫ్రీగానే ఉన్నది, బాగానే ఉన్నది. రేవంత్ రెడ్డి సర్కారు మంచిగానే ఉన్నది. మాలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఇవన్నీ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి సర్కార్ గారికి ధన్యవాదాలు.